ఫ్రెండ్స్, కొన్ని వేల సంవత్సరాల తర్వాత అయోధ్యలో రామ మందిర నిర్మాణం అయితే పూర్తి కాబోతోంది. దాన్ని ఓపెనింగ్ చేసే ప్రయత్నం కూడా ఈ జనవరి 22న చేస్తున్నారు. ఈ సందర్భంలో తెరపైకి వచ్చిన మరో కాన్సెప్ట్ time capsule. అసలు time capsule concept తెరపైకి ఎందుకు వచ్చింది, time capsule అంటే ఏమిటి, ఈ వీడియోలో చూద్దాం. అయోధ్య స్థల వివాదంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో రామ మందిర నిర్మాణం జరుగుతోంది. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి తగాదాలు రాకుండా ఉండాలంటే time capsule ఏర్పాటు చేయాలని ఆలయ ట్రస్ట్ నిర్ణయించింది. అసలు ఈ time capsule అంటే ఏంటి? Time capsule అంటే ప్రస్తుత కాలానికి సంబంధించిన ఆధారాలను భవిష్యత్ తరాలకు వస్తు సామాగ్రి దస్త్రాల రూపంలో ఒక పెట్టెలో పెట్టి ఆలయం అడుగున సుమారు 2000 ఫీట్ల అడుగు లోతులో time capsule ఏర్పాటు చేస్తారు. మళ్ళీ కొన్ని వందల సంవత్సరాల తర్వాత లేదా దశాబ్దాల తర్వాత ఏదైనా వివాదం తలెత్తితే నిజానిజాలు తెలుసుకునేందుకు వీలుగా ఉండే విధంగా దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. 16వ శతాబ్దంలో మొదలైన రామజన్మభూమి వివాదం చివరికి 2022లో ముగిసింది. సో అందరూ రామనామ స్మరణతో ముందుకెళ్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జనః సుఖినో భవంతు.